హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆప్షన్ సెల్ ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెన్ సర్కిల్ కి రామర్ రామర్పాడి కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్ లో సేల్ వచ్చిందండి కేవలం ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్ అయితే ఇప్పుడు సేల్ అనేది వచ్చిందండి సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతా ఉండండి సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెన్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ దూరం అండి అలానే ఆయుష్ హాస్పిటల్ కి కిలోమీటర్ నర దూరంలో ఉండే కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్ లో అయితే మనకి ప్రాపర్టీ అనేది సేల్ సో మనకి ఇది మొత్తంగా డెబ్బై రెండు పాయింట్ డెబ్బై ఐదు గజాల దగ్గర నుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది సేల్ వచ్చిందండి సో మనకి ఇది రామర్పాడు రింగ్ దగ్గర నుంచి కేవలం సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అన్ని ప్రైమ్ లొకేషన్స్ కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి సో ఈ హౌస్ అనమాట మనకి ఇప్పుడు బ్యాంకాక్స్ లో అయితే సేల్కి వచ్చిందండి ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై మూడు అడుగులు అండి లోతు వచ్చేసరికి ఇరవై ఎనిమిది అడుగులు అనమాట ఇది మొత్తంగా డెబ్బై రెండున్నర గజాల ల్యాండ్ లో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి సో తక్కువ బడ్జెట్ లోనే మంచి ప్రైమ్ లొకేషన్ లో అయితే సేల్ వచ్చిందండి ఇక్కడ ఉన్న మార్కెట్ తో కంపేర్ చేసుకుంటే మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద చెప్పుకోవచ్చు అనమాట అండి ఇప్పుడు మనకి ఇది సౌత్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అనమాట ఈస్ట్ ఫేసింగ్ ఉమ్మాలతో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి సో చూస్తున్నారు కదా ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట రోడ్స్ అన్ని కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అనమాట అండి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట సో మనకి బెన్ సర్కిల్ కి కి అన్ని ప్రైమ్ లొకేషన్స్ కి చాలా దగ్గరగా ఉంటుందండి ప్రాపర్టీ అనేది సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్ కి అయితే సేల్ కు వచ్చిందండి ఇంతకు ముందు కూడా ఆక్షన్ లో అయితే సేల్ కు వచ్చిందనమాట అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గిందండి దాదాపుగా మనకి మూడున్నర లక్షలు అనేది తగ్గించారు సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకో నచ్చితే గానీ తప్పకుండా చూసి తీసుకోండి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్ యూ